కానీ Vestige అనేటువంటి Passive Income చూసారా? నేను కూడా I'm also logic person. Vestige చూసారా? దాంట్లో నాకు జనవరి నెల 1,15,000, ఫిబ్రవరి నెల 1,27,000 రూపాయలు, మార్చి నెల అంటే నాకు ఎప్పుడైతే ఇది వచ్చిందో ఆ టైంలో 1,39,000. అంటే వెయిట్ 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 వెయిట్, అర్థమవుతుందా? That is passive income. That is తల్లిదండ్రులతో సమానం. పునర్జన్మ ఇచ్చాడు మా డాక్టర్ గారు అంటాం ఎందుకు అనుకుంటున్నారు? ఇదే అర్థమవుతుందా? ఎవరైతే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో వాళ్ళని కౌగిలించుకోండి. అవసరమైతే ఆడవాళ్ళు అయితే కాళ్ళకి దండం పెట్టుకోండి, నో ప్రాబ్లం. ఎందుకనంటే జన్మనిచ్చారు కదా, అవసరం అవుతుందా? కాబట్టి ఏంటంటే ఇక్కడ లీలావర్ణ మేడం గారు ఉన్నారు, తను కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ. చాలామందికి మేడం ఎంతమంది మేడం, ఎంతమంది, ఎంతమందికి 1 lakh వస్తుంది మేడం, ఎంతమందికి, ఎంతమంది కార్లు వచ్చినాయి మేడం, ఎంతమందికి ఉద్యోగంలో అవకాశం ఉందా? నువ్వే కొనుక్కోలేవు. అర్థమవుతుందా మేడం? ఎంతమందికి లక్షలు వచ్చినాయి మేడం, ఎంతమందికి లక్షలు వచ్చేవాళ్ళు ఎంతమందిని తయారు చేశాను సార్, ఎంతమంది కార్లు వచ్చేవాళ్ళని తయారు చేశాను సార్, ఎంతమందికి 70,000 వచ్చేవాళ్ళని తయారు చేశాను సార్. ఇదే లెక్కలు మాకు. అర్థమవుతుందా మీకు లేదా? Are you ready? నువ్వు కూడా రెడీగా ఉన్నావా? లేకపోతే చప్పట్లు కొట్టే గుంపులోకి వెళ్ళిపోదామని ప్లాన్ చేసుకుంటున్నావా? చూసి ఆశ్చర్యపోవాలనేటువంటి గుంపులో ఉండాలనుకుంటున్నావా? నీ స్టడీతో పని లేదు, నీ సర్కిల్తో పని లేదు, నీ జ్ఞానంతో పని లేదు, నీకు ముందు వెనక పని లేదు. నువ్వు ఒక్కడో మాత్రమే లైన్లో ఉండాలి. ఏంటది? లైన్. లైన్లో ఉంటే చాలు. ఎప్పటి వరకు? 2025 వరకు నువ్వు నీ చదువుతో నిమిత్తం లేదు, నీ సర్కిల్తో నిమిత్తం లేదు, నీ జ్ఞానంతో నిమిత్తం లేదు, నీకున్న పరువుతో నిమిత్తం లేదు, నీకున్న డబ్బుతో నిమిత్తం లేదు. లైన్లో ఉండాలి. నీ డౌన్ లైన్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తుండాలి, మీ అప్ లైన్కి ఫోన్ చేస్తూ ఆ పైన ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ అంతా వీళ్ళకి అందిస్తూ ఉండాలి. మధ్యవర్తిగా మీడియేటర్గా ఉండు. నీకు ఏ విధమైనటువంటి ప్రభావానికి లోనవ్వాల్సిన పని లేదు. నీ పిల్లల్లాగా లేకపోతే నీ సొంత ఏంటి రక్త సంబంధులాగా నీ లైఫ్ లైన్ని వాళ్ళని ప్రేమిస్తూ ఉండు. ఇందాక చెప్పాను మీకు, ఏదన్నా చిన్న దెబ్బ తగిలిందనుకో ఎవరు ఫోన్ చేయాలి? ఎవరు ఫోన్ చేయాలి? అరే అన్నయ్య నాకు ఇలాగ అయిపోయిందిరా అనకూడదు. సార్ నా పరిస్థితి సార్, ఎక్కడున్నావు నువ్వు? గుంటూరు సార్. ఆ ప్రక్కనే ఉన్నటువంటి ఏంటది అతను ఒక అర్ధ గంట నీ దగ్గరికి వస్తాడు, వెంటనే తీసుకెళ్ళిపోతాడు. నువ్వు ఎక్కడున్నావు? విశాఖపట్నంలో సార్. ఏమైంది? యాక్సిడెంట్ అయింది సార్. నువ్వు అక్కడే 10 నిమిషాలు ఉండు, మన వాళ్ళందరూ వచ్చేస్తారు, నీకు కూడా ఉంటారు. ఇది ఎక్కడుంది? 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 ఎందుకనంటే ఎక్కడున్న భూప్రపంచంలో ఒక హెల్ప్ ఇచ్చేది నెట్వర్క్ తప్ప ఏదీ లేదు. అదే ఉద్యోగం ఉంది. ఏంటిది? ఇది ఉంది. ఒరే వెంకటేశ్వరరావు మావోడు అనమాట, మా పైవాడు కిందడు. సార్ మనోడు ఇలాగ జగదాంబ సెంటర్లో పడిపోయాడట, ఒకసారి నువ్వు అర్జెంటుగా వెళ్ళి అక్కడికి వెళ్ళి మన జీప్ వేసుకుని వెళ్ళి, సార్ నేను ఇక్కడ అడవుల్లో ఉన్నాను సార్. ఎక్కడున్నాను? పాడేరు అడవుల్లో ఉన్నాను సార్. ఒరే మనోడు తెలిసిన వాడిని ఎవరన్నా అక్కడ పంపించరా అంటే, లేదు సార్, మన జీపు కూడా అక్కడికి వెళ్ళిపోయింది సార్, మన వాళ్ళందరూ అక్కడ ఉన్నారు సార్. అర్థమవుతుందా లేదా మీకు? No help.
సార్ గుంటూరులో ఉన్నాను సార్, లేకపోతే బాంబేలో ఉన్నాను సార్, లేకపోతే ఢిల్లీలో ఉన్నాను సార్. మనోడు ఆ పక్కనే ఉంటాడు. ఎందుకనంటే మనం ఇప్పించినటువంటి కారు అక్కడ ఉంది. Good morning Vestige. మనం ఇప్పించినటువంటి కారు అక్కడే ఉంది. విశాఖపట్నం వెళ్ళి సార్ నేను ఇక్కడ ఉన్నాను సార్, మహేష్ గారు ఫోన్ చేశాను అనుకోండి, సార్ ఎక్కడున్నారు సార్ అంటే నా రాక కొరకు, నా యొక్క ఏంటి మాటల కొరకు అతను వెయిటింగ్లో ఉంటాడు. సార్ నేను ఇక్కడ ఉన్నాను సార్, నేను పలానా దగ్గర ఉన్నాను సార్, మీరు అర్జెంటుగా రండి సార్ అంటే, సార్ నేను దాంట్లో ఉన్నాను సార్, నేను దీంట్లో ఉన్నాను సార్ అంటాడా? లేకపోతే తనకి దేవుడిని అన్నంత నన్ను పూజించుకునేటువంటి వ్యక్తి ఏ వంకలు పెట్టకుండా తన రెడ్ కారా ఏంటి వోక్స్ వ్యాగన్ కదా, వోక్స్ వ్యాగన్ పరిగెత్తుకొని వస్తాడా లేదా? వస్తాడా రాడా? నీకు రావాలనంటే లైన్లో ఉండు. ఎక్కడుండాలి? లైన్లో ఉండు. ఎక్కడుండాలి? లైన్లో. లైన్లో ఉంటే పక్క నుండి సందుల్లోంచి గొంతుల్లోంచి పిలుస్తుంటారు. ఎవరాళ్ళు? మరి 3000 నెట్వర్క్స్ వచ్చినాయి మోదీ గారి దెబ్బకి. ఎన్ని వేలు? ఎన్ని వేలు? 3000 నెట్వర్క్స్ వచ్చినాయి మోడీ గారి దెబ్బ, మామూలు దెబ్బ కాదు. ఎందుకనంటే ఇండియాలో డైరెక్ట్ సెల్లింగ్ బూమింగ్ ఉందని చెప్పేసి దగ్గర దగ్గరగా 3000 పైనే ఉంటాయి. 3000 పైన నెట్వర్క్స్ మన ఇండియా దిగిపోయినాయి. ఆ సంగతి తెలుసో తెలియదు, పార్లమెంట్లో చట్టం అయిపోయిందని పక్క నుండి సందులోంచి పిలుస్తుంటారు. మన ఇండియాకి పనికిరావు ఆ నెట్వర్క్. లేకపోతే చెట్టు మీద నుండి పిలుస్తుంటారు, మన ఇండియాకి సెట్ అవ్వదు అది. అర్థమవుతుందా లేదా మీకు? రెండు కాళ్ళు ఉంటాయి, అది పిలుస్తుంటుంది. మనకి రెండే రెండు కాళ్ళు, అతి వేగంగా పారిపోవచ్చు, పని పూర్తి చేయొచ్చు అంటుంటాయి. వెళ్ళకండి, డబ్బు త్వరగా రావద్దు. ఏంటి ఓవర్ నైట్లో డబ్బు వస్తే హాఫ్ నైట్లో వెళ్ళిపోద్ది. ఏంటది? ఓవర్ నైట్లో డబ్బు వస్తే హాఫ్ నైట్లో వెళ్ళిపోద్ది, not doubt. రెండోది ఏంటంటే ఇక్కడ ఏముందంటే good management, good management, good university. అంత మాత్రమే కాదు, ఇక్కడ చదువు చెప్పకుండా మాత్రం నీకు పలకెవరు. ఇక్కడ చదువు చెప్పాలి, బుక్స్ ఇస్తారు. 10th class at least 10th class pass అయిన తర్వాత మాత్రమే, బ్రాంజ్ డైరెక్టర్ అయిన తర్వాత మాత్రమే నీకు నీ అప్లైన్ నీకు నడక నేర్పిస్తారు. అర్థమవుతుందా లేదా? Good morning Vestige, good morning Vestige. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎందుకు ఇస్తున్నానంటే గుడ్ ఇన్ఫర్మేషన్. రానున్న రోజుల్లో ఈ 3000 నెట్వర్క్స్ మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి చూస్తుంటాయి. సందుల్లో ఉండి గొంతుల్లో ఉండి పిలవడానికి ట్రై చేస్తుంటాయి. ఈ పైన ఉన్నటువంటి నల్ల కోట్లు వేసుకున్న వాళ్ళని ఎవరూ బెదిరించలేరు. ఎందుకనంటే వాళ్ళకి అంతా తెలుసు. ఏం తెలుసు? అంతా తెలుసు. ఎందుకనంటే ఇక్కడ చాలామందికి లైఫ్ ఇచ్చున్నటువంటి వ్యక్తులు కాబట్టి వీళ్ళకి మొత్తం తెలుసు. మీరు ఎలాంటి వాళ్ళు అంటే ఇప్పుడిప్పుడే బాలాభిప్రాయం, బాల వయసు, ఇప్పుడిప్పుడే పాలు తాగుతున్నారు కాబట్టి మా దగ్గర మాంసం ఉందరండి, ఏంటది, మా దగ్గర ఫలా ఉందరండి, మా దగ్గర అది ఉందరండి అని పిలుస్తూ ఉంటారు. అర్థమవుతుందా లేదా మీకు? దేని దగ్గర పెడితే దాని దగ్గరికి వెళ్ళిపోయావంటే మధ్య వయసు వచ్చేద్ది. దేని దగ్గర పెడితే దాని దగ్గరికి వెళ్ళిపోయావనుకో ముసలి వయసు వచ్చేద్ది. నవ్వుతున్నారు ఎందుకు గట్టిగా?
అర్థమవుతుందా మీకు? ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోయారు అనుకోండి, వయసు అయిపోద్ది, ముసలు అయిపోతారు, చచ్చిపోతారు. 60-70 సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతకలేరు. అదే వెస్టేజ్లో ఉన్నారనుకోండి, వయసు కనపడదు. 80, 90, 100 సంవత్సరాల వరకు బ్రతకొచ్చు. స్పిరులినా వేసుకుంటే 200 సంవత్సరాలు బ్రతకొచ్చు అని సైంటిస్టులు చెప్తున్నారు. పొద్దుట 2, మధ్యాహ్నం 2, సాయంత్రం 2, 6 క్యాప్సూల్స్ మెయింటైన్ చేస్తే 200 ఇయర్స్ ఈజీగా బ్రతికొచ్చు అని చెప్తున్నారు. ఎందుకనంటే ఇక్కడ ఆయుష్ ఉంది, ఆరోగ్యం ఉంది. అంత మాత్రమే కాదు, నువ్వు ఎంత ఎదగాలో అంత ఉంది. ఇది మా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలుసా? ఇంత స్టోరీ మా వాళ్ళకి ఏమైనా తెలుసా? ఇంత స్టోరీ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలుసా? ఇంత స్టోరీ ఈ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలుసా? అందుకని నేనేం చేశానంటే, ఒక తెలివైన వాడిని కాబట్టి, లాజిక్ పర్సన్ కాబట్టి ఇదంతా చూసే నేను. ఈ భూప్రపంచాన్ని పరిపాలించేది ఎవరు అని అంటే నెట్వర్కర్సే. అలాగని అందులో ఇందులో చేయలేటకండి. ఏది కరెక్టో మన ముందు ఎవరు ఉండాలి? జాగ్వార్ ఉండాలి. ఉందా లేదా? ఉందా? మన ముందు జాగ్వార్ ఉందా లేదా? ఇక్కడ ఉందా లేదా చెప్పండి. మళ్ళా రేపో మాపో ఒక ఆడియో వస్తుంది, ఉందా లేదా చెప్పండి. ఇలాంటి మొత్తం మీద ఒక 300 కార్లు లగ్జరీస్ కార్లు ఉన్నాయి. 5000 కార్లు ఎదురుగుంటానే పెట్టాను కియా, దాన్ని కూడా చూడండి. 5000 కార్లు, 6000 కార్లు ఉన్నాయి. అంత మాత్రమే కాదు, 64,500 మంది 1 lakh earn, 1,89,000 మంది 1 lakh earn చేసేవాళ్ళు, 2 to 1 crore earn చేసేవాళ్ళు 1500 మంది, 2 to 1 crore earn చేసేవాళ్ళు 1500 మంది. ఇక 1 lakh సంపాదించే వాళ్ళు అంత పెద్ద పట్టించుకునే పని లేదన్నాను కదా. ఎంతమంది ముందు వెళ్తుండగా నువ్వు వెళ్ళలేకపోతున్నావు అంటే తప్పెవరిది? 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 ఖచ్చితంగా నాదే. అందుకనే ఇది నేను డిపార్ట్మెంట్లో ఉండి తొంగు చూస్తే వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే, ఒరే ఈడు తొంగు చూస్తున్నాడు, ఈడు పిచ్చోడు, ఏంటది పిచ్చోడు, సోపులు పేస్టులు అమ్ముతున్నాడు, ఈడు పిచ్చోడు, లేకపోతే సామాన్లు అమ్ముకుంటున్నాడు, ఈడు తింగరోడు అనుకున్నారు. Yes or no?